పశ్చిమ బెంగాల్లో ఎంత ప్రమాదకరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయో చూడండి. అక్రమంగా వలసలు ఒక ఎత్తు, వాటిని నిరోధించడం చాలా కష్టం అవుతూ ఉంది. మనం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న చూస్తున్న టైంలో కూడా ఎవడో ఒకడు బార్డర్లోంచి ఎంటర్ అవ్వడానికి ట్రై చేస్తూనే ఉంటాడు. దానికి మన బిఎస్ఎఫ్ జవాన్లు ఎంత ప్రయత్నం చేస్తూ ఉన్నా అడ్డుకట్ట వేయలేకపోతూ ఉన్నారనేది ఒక చేదు నిజం. అలాగే అక్కడ వెస్ట్ బెంగాల్ సర్కార్ మమతా బెనర్జీ గారు, ఆవిడ ఉదారత మామూలుగా ఉండదు. వచ్చినటువంటి వాళ్ళకి ప్లేసులు, రేషన్ కార్డులు, ఓటు హక్కులు, ఇలా ఒకటేమిటి వారికి అన్నింటినీ కూడా వాళ్ళందరినీ కూడా తన బిడ్డల్లాగా చూసుకుంటూ ఉంటుంది. దాని వలన మన దేశంలో ఉండేటటువంటి భారతీయులందరికీ కూడా నష్టమే. మనకు పెట్టాల్సింది వారికి పెడతారు కాబట్టి, లేదా మనకు పెట్టిన దాంట్లోనే ముక్కలు చేసి వాళ్ళకి పెడతారు కాబట్టి. ఏదేమైనప్పటికీ వెస్ట్ బెంగాల్లో ఇది ఒకటే కాదు, చాలా రకాలైనటువంటి ప్రమాదకర సంకేతాలు ఉన్నాయి. డ్రగ్స్ కేంద్రంగా ఏ విధంగా వెస్ట్ బెంగాల్ ఉంది అనే దానికి వార్త. పశ్చిమ బెంగాల్ నార్త్ 24 పరగణా జిల్లాలోని సరిహద్దు అవుట్ పోస్ట్ సమీపంలో బిఎస్ఎఫ్ జవాన్లపై బంగ్లాదేశ్ స్మగ్లర్లు గడిచిన సోమవారం అర్ధరాత్రి దాడి చేశారు. దానికి సంబంధించిన వార్త తాజాగా బయటకు వచ్చింది. 5వ బెటాలియన్కు చెందిన జవాన్లు విధుల్లో ఉండగా వారిపైన అటాక్కు పాల్పడ్డారంట. దీంతో అప్రమత్తమైన జవాన్లు స్మగ్లర్లపై కాల్పులు జరిపారు. ఖరార్ మఠ్ మరియు పిప్లీ సరిహద్దు అవుట్ పోస్ట్ మధ్య బంగారం అక్రమ రవాణా జరిగేటటువంటి అవకాశం ఉందనే సమాచారంతో జవాన్లు కంచె ముందు సెక్యూరిటీ ఉన్నారు. దీంతో నలుగురు స్మగ్లర్లు కంచె వైపు వేగంగా వెళ్ళడాన్ని గమనించారు. వారిని అడ్డుకోగా వెంటనే దాడికి ప్రయత్నించారు. ఈ క్రమంలోనే జవాన్లు తిరిగి కాల్పులు జరపడంతో వాళ్ళందరూ కూడా బంగ్లాదేశ్కి పారిపోయారు. కాల్పులకు భయపడి ఒక స్మగ్లర్ అయితే ఇచ్చామతి అనే నదిలో దూకేశాడు. అనంతరం ఘటనా స్థలంలో సోదాలు నిర్వహిస్తే బీఎస్ఎఫ్ జవాన్లకు పలు ఆయుధాలు దొరికాయి. ఇటీవల బంగ్లా సరిహద్దుల్లో ఇటువంటి ఘటనలు తరచూ చోటు చేసుకుంటూ ఉండడం అనేది ఆందోళన కలిగిస్తున్న విషయం.